కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Ready sir నమస్తే అండి.
నమస్తే అండి.
మీది పిఠాపురమేనా సార్?
కాదు సార్, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ రావడానికి ఒకటే కారణం అండి, ఇక్కడ రాజకీయంగా గూండాలు, రాజకీయంగా డబ్బులు పంచే వ్యక్తులు పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వస్తున్నారు పిఠాపురానికి అని చెప్పి తెలిసి మేము కొంతమంది అభిమానుల రూపంలో ఇక్కడ రావడం జరిగిందండి. ఎందుకంటే గోండాయిజం చేయడానికి వాళ్ళకి డబ్బులు ఇస్తే గోండాయిజం చేస్తారు. మీ అభిమానంతో గోండాయిజాన్ని ఎదుర్కోవడానికి ఇక్కడికి వచ్చాము. అలాగే డబ్బులు పంచే వ్యక్తులు కూడా అభిమానంతో ఎదుర్కోవడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. కాబట్టి ఈ యొక్క అరాచకాలని పిఠాపురంలో అరికట్టడానికి మీరు ఒక్క హైదరాబాద్ నుంచి అనుకున్నారు. పవన్ గారు, చిరంజీవి గారు, మెగా హీరో అభిమానులు అందరూ ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ ఇవాళ పిఠాపురంలో ఉన్నారు. వాళ్ళకు ఓటు లేకపోయినా ఇక్కడ జరుగుతున్న అరాచకాన్ని ఎదుర్కోవడానికి, అలాగే ఇక్కడ జరుగుతున్న ఎవరైతే ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేసి ఆయనకి అత్యంత అధిక మెజార్టీ తెప్పించడం కోసం జన సైనికులుగా మారి ఇవాళ ఇక్కడ అతి గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ వేలాది మందులు వేలాది మందిగా ఇక్కడ జన జన సైనికులు అందరూ తరలి వస్తున్నారు.
కరెక్టే సార్. ఓకే
వాళ్ళందరూ కూడా అత్యంత నిజాయితీగా పవన్ కళ్యాణ్ గారి ఓటింగ్ పడాలన్న మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ప్రతి ఇంటిని టచ్ చేశారు. ఇలా పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ప్రతి హౌస్ని, ప్రతి మహిళని, ప్రతి వృద్ధుడిని, ప్రతి అన్నని, అమ్మని, నాన్నని, అందరినీ, అక్కని, చెల్లెలందరినీ కూడా జన సైనికులు అందరూ కూడా వెళ్ళి వాళ్ళకి ఇవాళ రాష్ట్రం యొక్క పరిస్థితులు వివరించి ఎలాంటి పరిస్థితుల్లో ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత, వాళ్ళు నిర్ణయం చూసిన తర్వాత మేము ఇక్కడ లక్షలో ఒక మెజార్టీ వస్తుందని మేము ఆశిస్తూ మేము ముందుకెళ్తున్నాం సార్.
ఓకే
జై జనసేన. నిజాయితీగా నాయకుడిని పోరాడతాం, గెలుస్తాం, గెలిపించుకుంటాం.
సార్ ఒక మాట సార్ ఒక మాట చెప్పండి, మీరు పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటే ఇక్కడికి వచ్చారు, కానీ ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఉన్నాయి కదా ఆయనకి, మరి పవన్ ఒక్కలే గెలిస్తే సరిపోద్దా?
మీకు ఒకటి మాట చెప్తున్నా, మాలాంటి వాళ్ళు ప్రతి దుక్కునికి వెళ్ళారు. ఇరవై ఒక్క ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీలు కూడా అదే విధంగా వెళ్ళారు.
ఓకే ఓకే okay
జన సైనిక్స్ ప్రతి ఏరియాలో జన సైనిక్స్ ఉన్నారు. Thank you.
భయ్యా, జగన్ లండన్ వెళ్తున్నా అంటే ఏంటి కథ?
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, మళ్ళీ తిరిగి రాడు జగను.
మళ్ళీ
ఒకవేళ ఒకవేళ ఫారెన్ వెళ్దారన్నా ఫారెన్ వెళ్దారన్నా పర్మిషన్ మన మోదీ గారు ఇవ్వరు. ఏంటండి ఏం చేస్తాడు ఫారెన్ వెళ్ళి ఏం చేస్తాడు? ఏంటండి ఇక్కడ మన కూటమి ఇక్కడ ప్రధాన సీఎం ముఖ్యమంత్రి జగ జగ మన చంద్రబాబు అవుతాడు.
ఇంత తిరుగుతావు నీకు ఎట్లా
ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవుతాడు.
ఎట్లా నువ్వు పార్టీలు ఏమైనా ఇస్తాయా?
ఇక్కడ మినిస్టర్ అవుతాడు. అయిపోయాడు మెజార్టీ, భారీ ఎత్తున మెజార్టీ. ఏంటారు గిరా గిరా తిరుగుతుంది పేను, ఇక మళ్ళీ మళ్ళీ రాడు జగన్. ఇంకేముంది బాబా?
నమస్తే అన్న. ఇంటికి నలభై వేలు, యాభై వేలు, ముప్పై వేలు ఇలా ఇస్తున్నారు అని చెప్పి ప్ర ప్రచారం వస్తుంది. ఏంటి మరి పరిస్థితి ఇక్కడ?
సార్ మాది పిఠాపురం మండలం వెల్దుర్తండి.
నలభై వేలు యాభై వేలు ఇచ్చినా ఇవాళ కరెంటు బిల్లుకి ఇంటి ఖర్చులకి సరిపోవండి. మనకంటూ ఒక ఆదాయం, మనకు సంపాదన ఉంటే మనం మన కాళ్ళ మీద మనం నిలబడతామండి. సార్ అది పవన్ మన జగన్ గారి దగ్గర లేదండి. ఏంటి సార్, పది రూపాయలు ఇచ్చాం మనకు కూడా తిరిగి వెళ్ళలేదా? ఈ గ్రూప్కి వెయ్యి రూపాయలు ఇచ్చాం, లేదా పద్దెనిమిది వేలు ఇచ్చాం, పద్దెనిమిది వేలు ఐదు వేలు ఇచ్చాం, ఆ గ్రూప్ కోపనేస్తామని ఈ చేనేత కార్మికులని అయ్యి ఇయ్యి అని అంటున్నారు. కానీ అన్నీ మర్చిపోయారు సార్. ఈరోజు మనకు అభివృద్ధి కావాలి సార్. రేపు రాబోయే భవిష్యత్తుకి మన పిల్లలకి అభివృద్ధి కావాలండి. అభివృద్ధి అంటే జాబులు ప్లస్ ఇక్కడ కంపెనీలు రావాలి సార్. ఆ కంపెనీ అన్నది లేదండి. ఒక రైతులకి ప్రాజెక్ట్ కూడా ప్రాజెక్టు కూడా లేవండి. ఉన్న ప్రాజెక్ట్ని మన పిఠాపురం నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వర్మ గారు పురుషోత్తపట్నం ఎత్తిపోత పథకం తెస్తే ఆ పథకాన్ని కూడా ఆపిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది, పెండెం దొరబాబు గారి, గీత గారిదండి. మాకు మేము పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నామండి. పిఠాపురం నియోజకవర్గంతో మాకు ఏమీ చేస్తారని ఆశలు మాకు ఏమి ఇస్తారని కదండి. ఆ ఎత్తిపోతల పథకం నీరు ప్లస్ పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, ఇంకా ఎన్నో రోడ్లు ఉన్నాయని మిగిలిపోయినాయి. ఆ రోడ్లన్నీ వేసి మాకు అవకాశం కల్పిస్తారని మన యువనాయకులు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రం అంతా సపోర్ట్ చేస్తుందండి. అలాగే మా పిఠాపురం నియోజకవర్గం తరపుని, మా వెల్దుర్తి గ్రామం తరపుని కూడా సపోర్ట్ చేస్తున్నామండి. అలాగే మా వరం గారి సహాయ సహకారాలతో కూడా మేము పవన్ కళ్యాణ్ గారిని ఎంతో గౌరవంగా ఈ ఎన్నికల్లో మెజార్టీ అనేది లక్ష అంటున్నారు, రెండు లక్షలు అంటున్నారు, అంత చెప్పలేమండి. ఇది మెజార్టీకి అంత లేదండి. ఇదంతా ఒక సునామీ అండి. ఈ సునామీలో ఎన్ని ఓట్లు వస్తాయో ఎన్ని ఓట్లు పోతాయో ఎవరు చెప్పలేమండి. ఇదంతా సుడిగాలండి. ఈ సుడిగాలి అయితే ఎన్ని చెట్లు పడిపోతాయో ఎవరికి తెలియదు కదండి. అలాగే మన గవర్నమెంట్ కూడా ఎవరు పాముతో చెప్పలేమండి. కూటమి కూటమి గాలికి ఈ జగన్ గాలి తట్టుకోలేదని నేను ఒక ఓటర్గా కార్యకర్తగా మీకు మనవి చేసుకుంటున్నాను.
Thank you thank you Balaji.
Balaji, Janasena Balaji, Sagar Balaji, Janasena diehard fan Balaji.
రే Maya చెప్పు.
ఇక్కడ ఒక ఒక విశే విశేషమైన విచిత్రమైన వ్యక్తిని మీకు చూపిస్తా. నూట పది రోజులుగా రోడ్ల మీద తిరుగుతున్నాడు ఆయన. జనసేనకు ఓటేయమని, కూటమికి ఓటేయమని కోరుతూ రాష్ట్రమంతా పర్యటిస్తున్నాడు. అసలు ఏంటి ఆయన కథ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఆయన పేరు బాలాజీ. బాలాజీ అంటే ఉట్టి బాలాజీ అండి.
పత్తిపాటి నాగబాలాజీ అండి, నాగార్జున సాగర్ అండి మాది.
మా రాష్ట్ర పర్యటన చేశాను. నాగార్జున సార్ని ఇచ్చాపురం వెళ్ళి, ఇచ్చాపురం నుంచి నగరం వెళ్ళి, నగరం నుంచి మళ్ళీ పిఠాపురం వచ్చానండి. ఎటు వెళ్ళినా సరే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కూటమి అభ్యర్థిని గెలిపించాలని తహతహలాడుతున్నారు. మే పదమూడో తారీఖున బ్రహ్మాండమైన మెజార్టీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం. ఒకటి రెండు తగ్గినా పర్లేదు కానీ నూట డెబ్బై మాత్రం తగ్గదండి.
జనరల్ జనరల్గా మీరు ఏం చేసేవాళ్ళు?
నేను మాది టెంట్ హౌస్ అండి.
Tent house.
Tent house CRD ఉద్యోగం నాది. అమరావతి రద్దు అయిన కాంచి మాకు పనులు లేక టెంట్ హౌస్ సొంత పనుల మీద, ఇంటికాడ తల్లిదండ్రుల మీద ఆధారపడి బతుకుతున్నాం సార్.
మరి నువ్వు రాష్ట్రం అంతా తిరగడానికి ఎట్లా నీకు డబ్బులు ఖర్చు, తినటానికి ఉండటానికి ఎట్లా నీవు ఎట్లా చేస్తావు?
ఇది మేము పదమూడు మేము పదమూడు వందల మంది డ్రైవర్లు అండి. సిఆర్డి రద్దు అయిన తర్వాత టౌన్ ప్లానింగ్ అంతా రద్దు అయిపోయింది. ఎక్కడ గొంగలు అక్కడే, ఎవరికాడు హైదరాబాద్ వెళ్ళి హోటల్లో పనిచేసుకుని ఎక్కడా కూడా బతుకుతున్నారు. అంటే ఈ ఐదు సంవత్సరాలు చాలా కష్టంగా బతికాం. ఇక మీదట జనసేన టీడీపీ ఐకమత్యం అయిన తర్వాత కూటమి వస్తుందని మాకు నమ్మకం వచ్చింది. మా ఉద్యోగాలు మాకు వస్తాయని మాకు నమ్మకం వచ్చింది.
ఓకే, కరెక్టే.
మా పవన్ పవన్ కళ్యాణ్
మీరు మీరు మీకు సంపాదన లేదు కదా, రాష్ట్రం అంతా ఇలా తిరుగుతున్నారు కదా, ఎట్లా సాధ్యమవుతుంది?
అది ఏం చేద్దాం?
ఎక్కడ పడుకుంటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఏంది?
ఏ ఎక్కడ ఎండకిండి వానకు తడిసి ఎక్కడ ఎక్కడ ఉంటే అక్కడ కార్యకర్తలు, పార్టీ కార్యకర్తలు ఆఫీసుల్లో పడుకుంటాం.
ఆయన పార్టీ కార్యకర్తలు అతనికి సంపాదించారు.
అక్కడక్కడ కార్యకర్తలు బాగా
ఇక్కడ చూసారా గ్లాస్ గుర్తు, అదేంటి ప్రచారమా? గ్లాస్ గ్లాస్ గుర్తు కొట్టేయమని
గాజు గాజు పవన్ అన్న జెండా రావాలి రావాలి పవన్ అన్న జెండా అని నినాదంతో నేను సమస్యలు పెట్టింది, ప్రజా సమస్యలు పెట్టింది. అయితే
సమస్యలు పెట్టా. మళ్ళీ ఏంటి మీతో పాటు ఒక కోతి రెగ్యులర్ గా కోతిని తీసుకెళ్తారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు మా నోరులేని జంతువులు కూడా అన్యాయం చేశాడండి. అడవులను కొట్టేశాడు, ఒక రక్షణ లేదు. ఆవులు గేదెలు కబేళాలు వెళ్ళిపోయినాయి. ఇక ముందు ముందు పసిపిల్లలకు పాలు కూడా దొరకకుండా చేయాలని చూస్తున్నాడు. పాలు రెండు వందల రెండు వందల రూపాయలు అమ్మాలని ఒక రూల్ పెడతాడు రేపు నుంచి. మీరు రెండు వేలు ఇచ్చినా తీసుకోండి, ఐదు వేలు ఇచ్చినా తీసుకోండి, ఓటు అనేది మాత్రం జనసేన కూటమి సైకిల్ గుర్తుకేయండి, గాజు గాజుకేయండి, కమలం గుర్తుకేయండి అని నేను ప్రజలందరినీ తెలివితేటలుగా ఉండండి. కోడికత్తి డ్రామాలు ఆడి బాబాని చంపించుకుని ఇప్పుడు గులక
చేస్తా బాబా, చేస్తా.
గులకరాయి డ్రామా ఆడేసి ప్రజలందరినీ మోసం చేశాడు. మళ్ళీ మే మా నమ్మకమే చంద్రబాబు నాయుడు, మా నమ్మకమే పవన్ కళ్యాణ్ గారు, మా నమ్మకమే మోడీ గారు అని మా ప్రజలందరూ నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. మనకి పోలవరం పూర్తి అవ్వాలన్నా, అమరావతి రావాలన్నా, అటు విశాఖకు కాపాడుకోవాలన్నా, ప్రత్యేక రైల్వే జోన్ రావాలన్నా, విద్య, వైద్యం, ఉపాధి ఏది చేయాలన్నా సమర్థులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు. అందుకనే
జై జనసేన.
ఓకే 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 ఓకే. ఇప్పుడు అది సమస్యలు పెట్టా అది అంటే ఏంటి అందులో?
ఈ సమస్యలు బట్టి ఇది ఆత్మహత్యలు ఎక్కువైపోయినాయండి ఆంధ్రప్రదేశ్లో. మనిషి గురించి ప్రాణాలు బలి తీసుకుంటున్నారు. కాల్ మనీ అని అదని ఇదని ఇదేం లిక్కర్, కల్తీ లిక్కర్ తాగి చచ్చిపోతున్నారు. ఎట్లా చచ్చిపోవాలా? ప్రాణానికి విలువ లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్లో. మనిషి ప్రాణానికి విలువ లేకుండా పోయింది. హత్య రాజకీయాలు అయిపోయినాయి. ఏదైనా మాట్లాడితే దౌర్జన్యాలు అయిపోయినాయి. ఎక్కడికెక్కడ స్టేషన్కి వెళ్ళి కొడతాం, లేకపోతే దౌర్జన్యాలు చేయటం. మాట వింటే సరే సరే, లేకపోతే స్టేషన్లో పెట్టి కొట్టిస్తాం. పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తాం. ఇక లోకల్ లీడర్ అంటే ఒక దౌర్జన్యం, ఒక రౌడీ, ఒక ఒక రాజారెడ్డి రాజ్యాంగం అమలైందండి ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాలు.
ఓకే, నేను బాలాజీ గారు, నేను మీరు చాలాసార్లు కలుసుకున్నాం.
చాలా సార్
నేను ఎక్కడికి వెళ్తే మీరు అక్కడ కనబడుతున్నారు, నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నా, మీరు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు.
సార్ సార్ సార్
సో ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
నేను ఈ నాగార్జున సాగర్ నుంచి బయలుదేరి ఇచ్చాపురం దాకా వెళ్ళానండి. ఇచ్చాపురం నుంచి మళ్ళీ తిరుపతి వరకు వెళ్ళా. మళ్ళీ తిరుపతి నుంచి ఇప్పుడు రాత్రి హనుమాన్ జంక్షన్ మోడీ గారిది ర్యాలీ చూసుకుని మళ్ళీ ఇటు వచ్చేసాను అనమాట.
ఓకే, ఎట్లా ఉంది పరిస్థితి?
ప్రజలందరూ అసలు నూటికి నూరు మార్కులు వేయాలని ప్రయత్నిస్తున్నారు. ప్రజలందరూ ఎటువంటి ప్రలోభాలు లొంగరు. నువ్వు ఎన్ని పదివేలు ఓటుకి పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా తీసుకుంటారు, నీకు మాత్రం ఓటు వేయమంటున్నారు.
ఓకే, పవన్ కళ్యాణ్ గారిని కలిసినట్టున్నారుగా మీరు?
జ నాకు పవన్ కళ్యాణ్ గారు కలిశానండి.
ఏమన్నారు ఆయన?
నాకు నాకు ఒక cell phone cell cell phone పగిలిపోతే సెల్ ఫోన్ ఇచ్చారు.
ఓహో,
అసలు నాకు దేవుడు మా సెల్ ఫోన్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
సెల్ ఫోన్ ఆయన ఇచ్చారా?
నాకు దేవుడు అండి పవన్ కళ్యాణ్ గారు. పిలిచి పిలి పిలిచి పిలిచి భోజనం పెట్టి నన్ను చాలా నాకు నాకు చాలా నా దేవుడు నా కళ్ళారు చూసిన చూసిన తర్వాత నాకు చాలా తృప్తి కలిగింది. నా దేవుడే పవన్ కళ్యాణ్, నాకు దేవుడు అంతే.
ఓకే, రైట్ అండి.
ఆయన ఆయన కోసం ఏదైనా చేయాలనే తాపత్రయంతో రాష్ట్రం అంతా పర్యటించా. ప్రజలందరూ తెలివితేటలుగా ఉండమని, ఎటువంటి ప్రలోభాలు లేకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని నా తాపత్రయం అండి.
ఓకే,
నా ప్రజలందరూ ఈసారి కూటమి అభ్యర్థిని గెలిపించవలసిందిగా నా మనవి.
జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్తున్నారంట, ఏం చెప్తారండి మీరు? జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తున్నాడంట.
గిరా గిరా తిరుగుతుంది ప్యాను. జై జనసేన.
మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంకోసారి ఇట్లా అంటేనే స్టార్ట్ చేయండి. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఏపీకి తిరిగి రాడు జగను.
గిరా గిరా
ఉండు ఉండు ఇట్లా అంటాను, అప్పుడు చెప్పండి. Ready, one two three.
Pawan Kalyan ని పిఠాపురంలో ఓడించకపోతే నేను ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అంటున్నాడు.
పద్మనాభం గారు అయితే ఏం పని అవరండి ఇప్పుడు మట్టికి. పద్మనాభం రెడ్డి అయిపోవాలా ఆయన. గీత వంగ గీత అయితే ఆల్రెడీ ఇంటికాడ కూర్చుందా.
పద్మనాభ రెడ్డి గారి పేరు మార్చేసుకోమని ఇప్పటికే మార్చేసుకుంటే మంచిదండి. మారిపోయి ఇప్పుడు కూడా మేము రెడ్డి గారు అని పిలుస్తున్నామండి. పద్మనాభ రెడ్డి, పద్మనాభ రెడ్డి రెడ్డి అని పిలుస్తున్నాం, పద్మనాభ రెడ్డి అని పిలుస్తున్నాం మేము.
పద్మనాభం గారు అంటే అభిమానమే.
పద్మనాభ రెడ్డికి
పేరు మారిపోయింది, పేరు మారిపోయిందండి. పద్మనాభ రెడ్డి అని మార్చేసాం. పిఠాపురం మొత్తం కూడా పద్మనాభ రెడ్డి గారు అంటారు.
తమ్ముడు ఒక మాట, మనం రెడ్లను కూడా మనం కించపరచకూడదు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఓట్లు కూడా కావాలి కదా.
మేము పచ్చపడలేదండి, వాళ్ళు పెట్టుకున్నదండి.
ఆహా, మరి రెడ్లు కూడా వద్దంటున్నారు వీడిని అని చెప్పాలి మనం.
ఓ రెడ్లు కూడా వద్దంటారండి.
ఈ దరిద్రం రెడ్లు వద్దంటున్నారండి, రెడ్లు వద్దంటున్నారు ఈ దరిద్రం మాకు.
ఆ విషయం తెలియదండి మాకు.
ఇందాకనే రెడ్డి గారిని ఒక రెడ్డి గారిని అడిగామండి. అతను పద్మనాభ రెడ్డిగా మేము మారిపోతే మేము కాపులుగా మారిపోతాం, అసలు మా దాంట్లోకి రానియే రానియే రెడ్డి గానే, మేము అతను కానీ రెడ్డిగా వస్తే మేము కాపులుగానే మారిపోతాం. కానీ మేము ఒక ఒక రెడ్డి గారిని అడిగానండి. అడిగితే అతను మా దాంట్లో రానియ్యం, ఒకవేళ అతను వచ్చినా మేము కాపులుగా మారుతాం కానీ అతని దగ్గరికి మేము వెళ్ళమని చెప్పారండి రెడ్డి గారు. ఆ రెడ్డిది కూడా రాపత్తి సార్. అదండి మేము అడిగాం కూడానండి. ఓకే.
ఉద్యమాన్ని మాట్లాడు.